హాయ్, హలో, నమస్తే. Welcome to B S news three seven.
ఎవరు తీస్తున్నారు?
ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఇంకా ఇంకా ఇవ్వండి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలే. ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలే. ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
గత శాసనసభ ఎలక్షన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ముదిరాజులకు అభయ హస్తం అని చెప్పి మాకు ఆ రోజు ప్రభుత్వ పరంగా హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నది ఏంటంటే, ముదిరాజులని మేము యాభై మూడు యాభై నాలుగు లక్షల జనాభా కలిగినటువంటి మా ముదిరాజులకు మీరిచ్చిన మాట ప్రకారంగా బీసీడీ నుంచి ఏలకు మమ్మల్ని వెంటనే చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో జీవో నెంబర్ పదిహేనుని ఎమ్మటే అమలు చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన రాష్ట్ర ముదిరాజు రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ని వెయ్యి కోట్లతో ఏర్పాటు చేసి ముదిరాజులకు, మత్స్యకారులకు మాకు డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీ విధంగా పథకాలను ఏర్పాటు చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు మీ సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మన యాదగిరి అన్న గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు మన లవకుశ గారు, ఇక్కడ మున్సిపాలిటీ మాజీ పోల్ లీడరు, అదేవిధంగా మన రాష్ట్ర మత్స్యశాఖ మన సూర్యాపేట మత్స్యశాఖ అధ్యక్షులు మన కోట మన సారంగ కోటయ్య గారు, అదేవిధంగా మనకు ఇక్కడి నుంచి మన టౌను అధ్యక్షురాలు మన వెంకటమ్మ గారు, జిల్లా యువజన సంఘం అధ్యక్షులు సురేష్ గారు, అదేవిధంగా మన కోరుకుంట మత్స్యశాఖ అధ్యక్షులు మన మహేందర్ గారు, అదేవిధంగా నాగార్జున సాగర్ నుంచి వచ్చినటువంటి సోదరుడు వెంకటేష్ గారు, అదేవిధంగా మన సొసైటీ డైరెక్టర్లు మన మన నల్లమేకల వెంకన్న గారు జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా ఆత్మకూరు మండల అధ్యక్షులు వీరభద్రం గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మన రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షుడు మన గంగారమ్మ వెంకన్న గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుస్తూ మా డిమాండ్స్ని మీరు ఇస్తారన్న హామీలని మమ్మల్ని వెంటనే అమలు చేయాలని కోరుకుంటూ మా ముదిరాజు పక్షాన మీ అందరం కోరుకోవడం జరుగుతుంది. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ పక్షాన ఏదైతే
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ముదిరాజులకు మరి ఏవైతే మేము మేము అధికారంలోకి వస్తే మీకు సంబంధించిన డిమాండ్స్ అన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పేసి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారంగా ముదిరాజులకు చేయాల్సినటువంటి హక్కులను మీరు వెమ్మటే వాటిని పరిష్కరించాలని చెప్పి మేము కోరుకుంటూ ఇవాళ మా సూర్యాపేట పట్టణంలో మరి జిల్లా అధ్యక్షులు ఈదర యాదగిరి గారి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటి నుంచి మేము రెవెన్యూ పరంగా మరి అన్ని మండల కేంద్రాలలో కూడా ఆర్డీఓ ఆఫీసులో మరి మాకు సంబంధించినటువంటి ఈ డిమాండ్స్ని కూడా మేము ఇప్పటి నుంచి మరి వారం రోజులు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కమిటీ మెంబర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. నా పేరు భద్రమోని యాదగిరి ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ నుండి నేను ఉపాధ్యాయ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. డాక్టర్ బండా ప్రకాష్ గారు గారి అన్న నాయకత్వాన్ని పని- పనిచేస్తున్నాము. ఆయన ఆదేశాల మేరకు మేము సూర్యాపేట జిల్లా రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి నా ముదిరాజులందరికీ, నా బంధువులందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ప్రత్యేకంగా ప్రజా అధ్యక్షుడు యాదగిరి అన్న గారు మరియు వీరన్న గారు మరియు లవకుశ అన్న గారు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఇవాళ ఆరు నెలల నుంచి వచ్చినటువంటి ఆ, ప్రభుత్వం ఏదైతే ఉందో, ఆరు మా- మాసాల కింద ఆ, ఓ- ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభయహస్తంలో కొన్ని మా ముదిరాజులకు సంబంధించినటువంటి సమస్యలను ప్రస్తావించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఆయన అభయహస్తంలో మా హామీలను నెరవేరుస్తారని చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేసి ఆ హామీలను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ మార్చాలని చెప్పేసి మా ముదిరాజులందరూ మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము తరతరాల నుంచి అనాదిగా వస్తున్నటువంటి మా ముదిరాజులందరం కూడా చాలా బ్యాక్వర్డ్గా ఉన్నాము. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాము. ఇవాళ రెక్కాడితే తప్ప డొక్కాడే పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఎక్కడ చూసినా కానీ ఏ చదువు లేకుండా, రాజకీయంగా ప్రాధాన్యత లేకుండా మేము ఉన్నాము. కాబట్టి ఈ అభయస్థలో పెట్టినటువంటి హామీలను వెంటనే పరిష్కారం చేయవలసిందిగా మేము రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ మత్స్య సంపద ఏదైతే ఉందో, G O number ninety eight four six seventy four ఏదైతే నెంబర్ జీవో ద్వారా ఈ జీవోలు వచ్చాయో, ఆ జీవోల ద్వారా మాకు ముదిరాజులకు, గంగపుత్రులకు, బెస్తవారికి సంపూర్ణమైనటువంటి హక్కు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే ఏర్పాటు చేశారు రేవంత్ రెడ్డి గారు, దానికి మేము వాళ్ళ అది చేసినందుకు మేము అభినందిస్తూనే మాకు ఒక వెయ్యి కోట్ల ఫండ్ను మేము కేటాయించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. దానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాఫీ ఇచ్చి ఇవాళ మేము కమర్షియల్ వెహికల్స్ కానివ్వండి, మేము ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకొని మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాఫీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. గురుకుల విద్యా పాఠశాలలు ఏర్పాటు చేసి మా విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చి ఇవాళ విద్యను అందించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుకుంటున్నాము. ఉన్న ఏకైక ఎమ్మెల్యే గారు వాకర్ శ్రీహరి గారు గెలిచారు. అది కూడా ఏ పొలిటికల్ పార్టీ కూడా ఏ ఇప్పటి వరకు కూడా మా ముదిరాజులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆయన అనుకోకుండా వచ్చినందుకు మాకు మంత్రివర్గంలో స్థానం కల్పించేసి మా అందరికీ ఆశలను మాకు ఆ ఆశలను వమ్ము చేయకుండా మాకు ఒక తోడ్పాటు అందించాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా వచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము ఆయన సవినయంగా మనవి చేస్తున్నాము. అదే ఇదే సందర్భంలో ఇలా పదిహేను నుంచి ఇరవై తారీఖు మధ్యన వాల్ పోస్టర్స్ ఆవిష్కరించి ప్రతి మండలంలో ఆవిష్కరించేసి ఆ మెమరండము ఎంఆర్ఓ ద్వారా రేవంత్ రెడ్డి గారికి అయ్యే పోయేటట్టు ఆరు వందల మండలాల్లో మేము ఈ కార్యక్రమం చేపట్టినాము. ఇలా అన్ని జిల్లాలు తిరుగుతున్నాము. ఆ జిల్లాలో భాగంగానే సూర్యాపేట రావడం జరిగింది. కాబట్టి దీన్ని వెను వెంటనే స్పందించి మా హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి సవినయంగా మేము మనవి చేసుకుంటాము. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
రైట్.